Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే మేము మూవీకి అయితే బయలుదేరుతా ఉన్నాం ఫ్రెండ్స్. డబుల్ ఇస్మార్ట్ మూవీకి చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాం బాబుని పిలుచుకెళ్ళాలి మూవీ హాల్కని. ఈరోజు అయితే వాళ్ళ డాడీ పిలుచుకెళ్తా ఉన్నారు బాబుని, బాబుకు చూపియాలని. నా బర్త్డే రోజే పిలుచుకెళ్తానని చెప్పారు ఫ్రెండ్స్ మా హస్బెండ్. ఆ రోజు అయితే ఫుల్ రైన్ ఉండింది, అందుకోసం అయితే ఆ రోజు పిలుచుకెళ్ళకుండా ఇంకా వీలు చూసుకొని ఈ రోజు అయితే పిలుచుకెళ్తా ఉన్నారు మూవీకి. బాబు చూడండి తోస్తా ఉన్నాడు బండిని, స్టాప్ చేసేసారంట మా వారు. నువ్వు కూర్చో వెళ్దామంటే లేదు నువ్వు స్టార్ట్ చేయి అంటా ఉన్నాడు మా హస్బెండ్. ఇంకా నువ్వు రావా అంటే వస్తానని చెప్పి ఇంకా బండి అయితే ఎక్కిస్తా ఉన్నారు చూడండి. బాబునైతే ఎక్కించుకొని నేను కూర్చున్నాను. ఇంకా మూవీకి అయితే బయలుదేరుతా ఉన్నాం మా అమ్మకి చెప్పేసి వెళ్ళొస్తామని. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాం వెంకటగిరికి. మా బాబు చిన్నప్పుడు అయితే పిలుచుకెళ్ళారు లాస్ట్ ఇయర్ మా హస్బెండ్ వచ్చినప్పుడు. ఇదైతే సెకండ్ టైం బాబును పిలుచుకెళ్ళడం. ఇంకా ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి మా బాబుతో మూవీ. ఇదైతే ఇదైతే మా ఊరు తెలుగుగంగ బ్రిడ్జ్. ఇంకా మొత్తం అయితే కడతా ఉన్నారు చూడండి. మా బాబు డ్రైవ్ చేస్తూ ఉన్నాడు, వాళ్ళ డాడీని వదిలేయని చెప్పి బాబు అయితే చూడండి బండి డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. వాళ్ళ డాడీతో బండిలో తిరిగి తిరిగి వాడికైతే అలవాటైపోయింది ఎలా డ్రైవ్ చేస్తారో చూసి. చూడండి వాళ్ళ డాడీ వదిలేస్తే ఆయన చక్కగా డ్రైవింగ్ అయితే చేసేసాడు. ఇంకా వెంకటగిరి రైల్వే స్టేషన్ దగ్గరకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. గేట్ అయితే వేసున్నారు. ఇంకా మూవీకి అయితే హాఫ్ అన్ అవర్ టైం ఉంది. మేమైతే చిన్నగా చూసుకుంటూ వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి సైకిల్ షాప్ దగ్గరకు అయితే వచ్చేసాము. బాబుకి ఒక సైకిల్ కొందామని. చిన్న సైకిలే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్పాడు. ఇంకా అస్సలు తగ్గలేదు, ఫైనల్ రేటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు. సరేలే వేరే షాప్లో చూద్దామని అక్కడ నుంచి అయితే బయలుదేరి ఇంకా చూడండి భ్రమరాంబ థియేటర్ దగ్గరకు అయితే వచ్చేసాం. ఇదే ఫ్రెండ్స్ మన వెంకటగిరి భ్రమరాంబ థియేటర్ ఎలా ఉందో ఒకసారి అయితే చూసేయండి. భ్రమరాంబ థియేటర్లో డబుల్ ఇస్మార్ట్ మూవీ అయితే ఆడుతుంది. నెక్స్ట్ అయితే భ్రమరాంబకి పక్కనే ఉన్న జ్యోతి మహల్లో వచ్చి మిస్టర్ బచ్చన్ మూవీ అయితే ఉంది ఫ్రెండ్స్. మేమైతే డబుల్ ఇస్మార్ట్కి వెళ్దామని ఇంకా నేనైతే టికెట్స్కి వెళ్తున్నాను చూడండి. ఇక్కడ platinum one sixty, gold one forty అయితే ఉంది. మా వారిని అడిగితే ప్లాటినం తీసుకో వన్ సిక్స్టీ రూపీస్ది అన్నారు. ఇంకా రెండు అయితే తీసుకొచ్చేసాను నేను టికెట్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చేంజ్ కూడా ఇచ్చేసాను మా వారి దగ్గర టికెట్ చేంజ్.
ఒక్కొక్కరికి వన్ సిక్స్టీ రూపీస్ ఫ్రెండ్స్. ఇంకా నాకు మా హస్బెండ్కి కలిపి త్రీ ట్వంటీ రూపీస్ అయితే అయ్యింది. లెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది షో అయితే. D eleven D ten seat numbers వచ్చి. ఇంకా భ్రమరాంబ థియేటర్కి ఆపోజిట్లో ఉన్న జ్యూస్ షాప్ దగ్గర అయితే ఇంకా ఆగి జ్యూస్ అయితే తాగుతూ ఉన్నాము. బాబుకైతే బాదం మిల్క్ తీసిచ్చాను, అస్సలు తాగలేదు బాదం మిల్క్. సరే మజ్జిగ తీసిమన్నారు మా వారైతే. ఇంకా మజ్జిగ తీసిచ్చిన అది కూడా తాగలేదు ఫ్రెండ్స్. అసలు ఏమీ తినట్లేదు, తాగటం లేదు బాబు అయితే. ఇంకా నేనైతే బత్తాయి జ్యూస్ చెప్పాను ఒకటి. ఇదైతే చూడండి మస్తాన్ వలి జ్యూస్ కార్నర్ ఈ షాప్ పేరు అయితే. థియేటర్స్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఇంకా నేనైతే చూడండి బత్తాయి జ్యూస్ అయితే చెప్పేశాను, అది కూడా తాపించాను. తాగుతావా అని బాబునైతే అడిగితే వద్దు అన్నాడు, అసలు ఏం తాగలేదు. నేను మా వారైతే తాగేసి ఇంకా థియేటర్ దగ్గరకు అయితే వచ్చేసాము. బాబుకైతే ఏమన్నా తీపిద్దామని షాప్ దగ్గరకు అయితే పిలుచుకెళ్ళాను. చూడండి నేను మా బాబు అయితే వెళ్తా ఉన్నాం. థియేటర్కి పక్కనే ఉంది షాప్ అయితే. చూడండి బాదం మిల్క్ అయితే తీసుకొచ్చుకున్నాడు మా బాబు. మా వారైతే ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఇంకా తాగుతాడేమో అని తాపిస్తే ఆ బాదం మిల్క్ కూడా అస్సలు తాగలేదు. ఇంకా నేను మా వారు తాగేసి లోపలికైతే వెళ్తున్నాము థియేటర్లోకి. ఈరోజైతే మా బాబుతో మా మూవీ అన్నమాట, డబుల్ ఇస్మార్ట్ మూవీ ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా మేమైతే చూడండి లోపలికైతే వెళ్ళిపోతా ఉన్నాము. ఇంకా ముందైతే చూడండి టికెట్ అయితే ఇవ్వాలి. మా వారైతే టికెట్ ఇచ్చేసి ఇంకా లోపలికైతే వెళ్తున్నారు. లోపలంతా ఒకసారి అయితే చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. వెంకటగిరి థియేటర్స్ అయితే చాలా బాగుంటాయి. చూడండి చాలా పెద్దగా అయితే ఉంది కదా. ఇంటర్వెల్లో అయితే ఫుల్ అయిపోతారు వచ్చిన వాళ్ళందరూ. ఇక్కడే స్నాక్స్ అయితే తీసుకుంటూ ఉంటారు. ఇంకా మేమైతే చూడండి పైకి అయితే వెళ్తూ ఉన్నాము. మా సీట్ అయితే వెతుక్కుంటూ ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాం ఫ్రెండ్స్. పైన అయితే ప్లాటినంలో తీసుకున్నాం కదా వన్ సిక్స్టీ రూపీస్ పెట్టి, ఇంకా పైన అయితే ఇచ్చేసాడు. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా వెంకటగిరిలో భ్రమరాంబ థియేటర్, చాలా పెద్దది. షో అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అవుతా ఉంది ఫ్రెండ్స్ ప్రజెంట్. చూడండి బాబు అయితే ఇంకా స్టార్టింగ్లో అయితే చూసి ఇంకా నిద్రపోయాడు. నిద్రపోయి ఒక ట్వంటీ మినిట్స్ నిద్రపోయి లేచేసాడు. తర్వాత మూవీ అయితే చూస్తూ ఉన్నాడు ఎంజాయ్ చేస్తూ. బాగుందంట మూవీ, బాబుకైతే చాలా బాగా నచ్చింది ఆలీ కామెడీ. ఇంకా ఇంటర్వెల్లో చూడండి పాప్కార్న్, వెజ్ పఫ్, ఒక కోలా, ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తీసుకున్నాము. ఇంకా కాసేపు అయితే అక్కడే నిలబడి పాప్కార్న్ అయితే తింటా ఉన్నాడు చూడండి బాబు.
ఇంకా నేనైతే ఫ్రెంచ్ ఫ్రైస్కి టికెట్ అయితే ఇస్తూ ఉన్నాను. మన సీట్ నెంబర్ చెప్పి ఇచ్చేస్తే వాళ్ళే తెచ్చిస్తారు కాసేపటికి ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రై చేసి. చూడండి, బాబు అయితే చక్కగా ఆడుతున్నాడు కదా. రేట్ అయితే ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ హాల్లో. ఈ పాప్కార్న్ వచ్చి నైంటీ రూపీస్, ఇంకా వెజ్ పఫ్ వచ్చి fifty rupees, cola eighty, French fries కూడా ఎయిటీ రూపీస్ అయితే పడింది. ఇంకా మూవీ చూస్తూ చూడండి, బాబు అయితే కోలా తాగుతూ ఉన్నాడు. ఇక్కడైతే చూడండి డ్యాన్స్ వస్తుందంట, డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు మూవీ చూస్తూ బాబు. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తెచ్చిచ్చేశారు. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తింటూ ఇంకా కోలా తాగుతూ మూవీ మూవీ అయితే కానిచ్చేసాం మేము. చాలా బాగుంది ఫ్రెండ్స్ మూవీ అయితే. లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్లో ఉండగా మూవీ అయితే మా బాబు సతాయించేశాడు బయట వెళ్దామని. ఇంకా మూవీ అయితే మేము చూసుకొని ఇంటికైతే బయలుదేరాం ఫ్రెండ్స్. చాలా బాగుంది మూవీ, మీరు వెళ్ళి చూడండి చూడాలనుకునే వాళ్ళు. ఇంకా మేమైతే బయటకు వచ్చేసి పెట్రోల్ బంక్ దగ్గరకు అయితే వచ్చాము. పెట్రోల్ పట్టించుకొని ఇంకా ఇంటికైతే వెళ్తాము. చూడండి ఫ్రెండ్స్, దారిలో అయితే మళ్ళీ ఐస్ క్రీమ్ బండి దగ్గర అయితే ఆపారు మా హస్బెండ్. బాదం మిల్క్ అయితే తీసుకున్నారు, బాబుకు తాపిద్దామని, ఏమీ తినలేదు కదా అందుకోసం. ఆ బాదం మిల్క్ అయితే అస్సలు వద్దనేసాడు. ఎప్పుడు తాగేవాడు, ఈరోజు అయితే వద్దు వద్దు అంటా ఉన్నాడు. ఇంకా మా వారైతే ఆగేసి చూడండి ఇంకా కంకి దుకాణం దగ్గర అయితే ఆపారు. రైల్వే స్టేషన్ దగ్గర ఉంది ఫ్రెండ్స్ ఇది. ఈ అంకుల్ అయితే డైలీ పెట్టి అమ్ముతూ ఉంటారు ఇక్కడ. మేము వచ్చినప్పుడల్లా టౌన్కి ఇక్కడ కంకి తీసుకుంటాము. కంకి సీజన్లో కంకి పెడతారు, లేకుంటే ఈ పనసకాయలు పెడతారు, లేకుంటే పల్లీలు అయితే అమ్మి అమ్ముతూ ఉంటారు ఆ తాత. ఇంకా మేమైతే కంకి తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.